Operation Sindoor నేపథ్యంలో భారత సైన్యానికి తన వంతు ప్రోత్సాహం అందించేందుకు తిరుపతికి చెందిన జ్యోతికృష్ణ ఆర్మీకి ఐదు లక్షల రూపాయలు విరాళంగా అందించారు. భారత జవాన్లు సరిహద్దులో కాసిన పహారా కారణంగానే ఇవాళ దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారని వారి పరాక్రమాన్ని కీర్తిస్తూ తన వంతు బాధ్యతగా విరాళం అందిస్తున్నట్లు చెప్తున్న జ్యోతికృష్ణతో మా siti twenty four by seven ప్రతినిధి Girnath Reddy face to face.
Pahalgam ఉగ్రదాడి అనంతరం పాకిస్తాన్ మీద కూడా ప్రతిచర్యలో భాగంగా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో భారత సైన్యం చేస్తున్నటువంటి యుద్ధం యుద్ధ కమ్మేహం పరిస్థితుల్లో కూడా యుద్ధం జరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే తిరుపతికి చెందినటువంటి మంగళానికి చెందినటువంటి అంటే జ్యోతి కృష్ణ అనే వ్యక్తి అయితే తిరు ఇవాళ తిరుపతికి సంబంధించి ఎన్సిసి క్యాంప్లో తన ఐదు లక్షల రూపాయలు తన పుట్టినరోజు వేడుకల సందర్భం కూడా సరే ఐదు లక్షల రూపాయలు కూడా చెక్ అయితే అధికారులకు అందించిన పరిస్థితి అయితే కూడా ఉంది. సార్ చెప్పండి సార్, ఏంటి సార్ అంటే ఎవరు చేయని పని ఇవాళ మీరు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది, ఎలా చూడొచ్చు?
సార్, ఇది నా వంతు బాధ్యతని భావిస్తున్నాను. ఎందరో కోట్లాది అమరవీరుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం. ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే దేశ సరిహద్దుల్లో రక్తం గడ్డకట్టే చలిలో, ప్రతికూల వాతావరణాల్లో మన సైనికులు కష్టపడుతున్నారు. వాళ్ళ యొక్క శ్రమను గుర్తు చేసుకుంటూ, స్మరించుకుంటూ నా వంతు బాధ్యతను నెరవేర్తిస్తూ ఈరోజు నా యొక్క బాధ్యతగా భావించి ఐదు లక్షల రూపాయలు నా యొక్క సంపాదనలో దేశ రక్షణ రంగానికి, ఆర్మీకి, కమాండర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది నా బాధ్యతగా భావిస్తున్నాను సార్.
అంటే ఏంటి సార్ మీ కుటుంబంలో ఎవరన్నా ఆల్రెడీ ఆర్మీలో ఉండారా? అంటే మీకు ఇవాళ మిలిటరీకి చేయాలని అంటే ఒక దృఢ సంకల్పం రావడం గల కారణం
సార్, నా యొక్క కుటుంబ నేపథ్యంలో బరువు బాధ్యతలు చిన్నప్పటి నుంచి నాకు ఆర్మీకి వెళ్ళాలని ఆలోచన అయితే ఉండింది. కానీ నా యొక్క కుటుంబ పరిస్థితులు ఉండేది, నేను ఒక్క కొడుకుని అవ్వడం చేత నా యొక్క బాధ్యతల నేపథ్యంలో మా నాన్న అంధుడు కాబట్టి కుటుంబం బాధ్యతలో నేను ఆర్మీకి వెళ్ళలేకపోయాను. కానీ ఇప్పుడున్న ఆర్మీ సైనికులంతా కూడా నా అన్నదమ్ములని భావించుకుంటూ ఇది నా బాధ్యతగా భావించి ఈ కార్యక్రమం చేస్తాను.
అంటే మీరు ఎలా వెళ్ళలేకపోయారు? మీ పిల్లవాళ్ళు కూడా ఇవాళ చూడొచ్చు, ఏదైతే మిలిటరీ అండ్ డ్రెస్ కూడా వేసిన పరిస్థితి, వీళ్ళు వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
సార్, వాళ్ళకైతే వెళ్ళే ఆలోచన ఉంది. చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా ఆ యొక్క దేశం మీద ప్రేమ కలిగించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాల్లో వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి రేపొద్దున రాబోయే తరాల్లో మన దేశానికి ఏ విధంగా రక్షణ రంగానికి సహాయపడాలా, మన దేశానికి ఏ సేవ చేయాలా అనే విధంగా చిన్నప్పటి నుంచి వాళ్ళు కలగజేయాలనే ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి వాళ్ళని కూడా ఇటువంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేస్తుంటాను.
Thank you sir, మీరు చాలా మంచి పని చేశారు. చూస్తున్నాగా అయితే తిరుపతి మంగళానికి సంబంధించిన జ్యోతి కృష్ణ తను మిలిటరీ సైన్యంకి వెళ్ళాలనుకొని కాకపోతే ఆనాడు ఏదైనా కుటుంబ పరిస్థితుల వల్ల కూడా తను వెళ్ళలేకపోయాను. అయితే ఇవాళ యుద్ధ మేఘాలు కమ్ముకున్న నేపథ్యంలో కూడా సరే తన ఉడతాభర్తీగా తను ఏదైతే వ్యాపారం చేసుకున్నాడో దాని ఉడతాభర్తీగా ఐదు లక్షల రూపాయలు కూడా సరే ఆ మిలిటరీకి అందజేసే విధంగా తిరుపతికి సంబంధించి ఎన్సీసీ క్యాంపుకి సంబంధించి కమాండర్లకు అందించడం జరిగిన చెక్కు కూడా. అయితే వాళ్ళ పిల్లలను కూడా సరే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సైన్యానికి పంపుతాం అంటూ కూడా సరే జ్యోతి కృష్ణ చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. Cameraman Yashwant Giri, Siti twenty four Tirupati.